Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం రతి వరకు వెళ్ళేసరికి చాలా మందికి అంగం మెత్తబడిపోతుంది అని, మామూలు సమయాల్లో బాగానే ఉంటుంది అని, కానీ రతిలో మాత్రం మెత్తగా ఉంటుంది, దీనికి ఏదైనా చిట్కా చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. అయితే ఇలాంటి సందర్భాల్లో సహజంగా చాలా మంది కూడా ఉదయం పూట ఎరెక్షన్స్ చక్కగా ఉంటాయి, మామూలుగా వస్తుంటాయి. బట్ రతిలో పాల్గొనే సమయంలో మాత్రమే అంగస్తంభన సరిగ్గా జరగకపోతుంటాయి. ఇలాంటి సందర్భాల్లో మనం చేయవలసిన చిట్కా ఏంటి అని అంటే, ఒక చిన్న బౌల్ తీసుకొని, లేదంటే ఇప్పుడు చెప్పిన వాటి అన్నిటి సమభాగాలుగా తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. అతి మధురం ఒక పది గ్రాములు గుర్తుపెట్టుకోండి, అతి మధురం ఒక పది గ్రాములు. అదేవిధంగా దీనికి సరిపడేంత ఒక రెండు లేదా మూడు చిటికెలంతా కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు కొంచెం ధర ఎక్కువగానే ఉంటుంది, బట్ అందుకనే ఒక ఒకటి లేదా రెండు చెంచాలంతా కుంకుమ పువ్వు, ఒక చెంచాడు అతి మధురం చూర్ణం, ఓకేనా. అదే విధంగా దీంతో పాటు ఒక మరాఠీ మొగ్గ. మరాఠీ మొగ్గ అంటే చాలా మంది కూడా అడుగుతున్నారు. మరాఠీ మొగ్గలు అనేటివి బగారాలలో వేసేటట్టు వేస్తూ ఉంటారు వీటిని. ఇవి సూపర్ మార్కెట్ లో కానీ లేదంటే కిరాణా షాపులలో కూడా ఇప్పుడు ఎక్కువగా లభిస్తున్నాయి. ఒక్కటే మరాఠీ మొగ్గ తీసుకొని దాన్ని దంచి మెత్తగా దంచి పొడి చేసుకోండి, ఓకేనా. ఒక మరాఠీ మొగ్గ చూర్ణాన్ని, అదేవిధంగా ఒక చెంచాడు ఈ అతి మధురం చూర్ణాన్ని, రెండు చిటికెలంతా ఈ కుంకుమ పువ్వుని, మూడింటిని ఒక గ్లాసు పాలలో వేసుకొని రతికి ఒక గంట ముందు కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు ఈ వీక్నెస్ అంటే రతిలో పాల్గొంటే అంగం మెత్తబడేటువంటి ఈ బలహీనత అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా రావు, పూర్తిగా హెల్తీగా ఉంటారు. అంతేకాకుండా ఇది ముఖ్య కారణం ఏంటంటే శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ ని, అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా పెంచడానికి, అంతేకాకుండా ఎక్కువ టైం బ్లడ్ సర్క్యులేషన్ ని చేయడానికి కూడా ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే వాడిన వెంటనే ఫలితం రాకపోవచ్చు, బట్ దానికి మీరు మళ్ళీ అధైర్యపడవద్దు, దీన్ని కంటిన్యూ చేయండి. ఒక one week to ten days కనుక కంటిన్యూగా మీరు వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఏదైతే వీక్నెస్ ఉందో ఆ వీక్నెస్ అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. కానీ నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తాను, ప్రతి వీడియో చెప్తాను, సమస్యలు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి చిట్కాలు మీకు అద్భుతంగా పనిచేస్తాయి. నో డౌట్ అబౌట్ it, ఇందులో ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. కానీ సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మెడిసిన్స్ ని మనం వాడుకోవాల్సిందే. ఆయుర్వేదం చాలా పరిణతి చెందింది, ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అయితే అలాగని చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ మెడికల్ షాప్లోకి వెళ్ళి నాకు ఎలక్షన్స్ కోసం ఆ మాత్ర ఇవ్వండి, ఈ మాత్ర ఇవ్వండి, ఆ బస్సు వాళ్ళు ఇవ్వండి అని వాళ్ళే డైరెక్ట్ గా తీసుకుంటున్నారు, ఇష్టం ఉన్న డోసు వాడుకుంటున్నారు, ఎలాంటి పథ్యం కూడా చేయడం లేదు. అలా ఒక నీతి రీతి లేకుండా మీరు మెడిసిన్స్ వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్ గా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కనుక మీరు ఎప్పుడు వాడాలనుకున్నా ఎప్పుడైనా మీ సమస్యను బట్టి డాక్టర్లు సూచించినటువంటి మెడిసిన్స్ ని వాళ్ళు చెప్పిన విధంగానే వాడుకోవాలి. మీకు ఇష్టమైన విధంగా వాడుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవి రిజల్ట్ రాకపోవడమే కాకుండా పూర్తిగా మీకు అవి సొల్యూషన్ కూడా చూపించలేవు అన్నట్టు.
కాబట్టి ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా ఇలాంటి వాటికి మెడిసిన్ కూడా మీరు ఇంటి వద్దకే తెప్పించుకునే అవకాశం కూడా నాటుద ఛానల్ కలిగిస్తుంది. సమస్య హెవీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మెడిసిన్ వాడుకొని తీరాల్సిందే. స్టార్టింగ్ లో ఉంటే ఇలాంటి చిట్కాలు ఖచ్చితంగా మీకు మంచి ఫలితాన్ని మాత్రం చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.